హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఫుల్ వర్షాలు అనమాట. మార్నింగ్ నుంచి అయితే చూడండి, మీకు కనబడుతుందా? వీడియోలో కనబడతలేదు, ఒక నిమిషం చూపిస్తా. ఇగోండి చినుకులు, ఇగోండి కనబడుతుందా? ఫుల్ అంటే ఫుల్ వర్షాలు ఉంది. ఎంత వర్షాలు అంటే ఆల్రెడీ నిన్న నైట్ అయితే మేము పైన మిద్దె మీద వండుకుంటే వర్షం అయితే పడ్డది. వర్షం పడ్డదని కిందికి వచ్చినాం అనమాట మేము. వర్షం పడ్డదని నైట్ అయితే తగ్గిపోయింది. మళ్ళీ మార్నింగ్ 6 o'clock నుంచి మళ్ళీ స్టార్ట్ అయింది. సో మొత్తం కాలువలాగా చూడండి అదంతా. మంచి మా చెట్లకు నీళ్ళు కూడా వస్తున్నాయి. అండ్ ఫుల్ వర్షం అనమాట. ఈరోజు మా అన్న స్కూల్ కూడా వెళ్ళట్లేదు, ఎందుకంటే ఇంత వర్షంలో వెళ్తే మళ్ళీ సర్ది కూడా వస్తుందేమో అని, ఫీవర్ కానీ అట్లా కోల్డ్ కానీ వస్తుందేమో అని చెప్పి డాడీ అయితే వద్దన్నాడు. ఫుల్ వర్షాలు చూస్తే కనబడుతుందండి ఫుల్. మా మమ్మీ వర్షం తగ్గిపోతుందేమో అన్నకు స్కూల్కి ఉంటాయి ఏదమ్మని అనుకున్నది, కానీ వర్షం ఫుల్ పడుతుంది కాబట్టి ఇంకేం చేస్తలేదన్నమాట. చూడండి, ఇదేం కూర మమ్మీ?
ఇది పాలకూర, పొన్నగంటి కూర, తోటకూర.
అది
ఇప్పుడే డాడీ పోయి తీసుకొని వచ్చిండు.
ఫ్రెష్గా తీసుకొని అయితే వచ్చిందనమాట.
ఇంకా లక్కీకి వంట చేయడం స్కూల్కి బాక్స్ కానీ కట్ చేస్తున్నా, కానీ ఇంకా అనుకోకుండా సడన్గా వర్షం అయితే పడుతుంది. ఫుల్, ఎంత ఫుల్ పడుతుందంటే అసలు ఏం అనిపిస్తూనే లేదు, అంత ఫుల్ వర్షం పడుతుంది అన్నమాట. సడన్గా ఉంటుంటేనే వర్షం పడుతుంది.
గట్టిగా మాట్లాడుమా.
ఉంటుంటేనే సడన్గా వర్షం పడుతుంది. వానాకాలము ఇప్పటితో స్టార్ట్ అయినట్లుంది. ఇంకా
భారీ వర్షాలని అయితే న్యూస్లో అయితే చెప్తున్నారు అనమాట.
భారీ వర్షాలు ఒక వారం రోజులు వర్షాలు అయితే ఉన్నాయి అని చెప్పిండ్రు, అందుకే పడుతుందేమో మార్నింగ్ నుంచి.
7 డేస్.
అయినా మేము రాత్రి మిద్ద మీద వండుకునేటిమి. మిద్ద మీద వండుకుంటే అసలు వర్షం పడినప్పుడు నేను అనుకున్నా తెల్లవారుజాము అవుతుందేమో అనుకున్నా, కానీ 2:30 2 ఏమో అవుతుండే.
3:30కి వర్షం పడ్డది.
3:30కి ఏం లే, 2:30 వర్షం పడుతుండే.
3:30 టీ.
ఇంకా అప్పుడు లేచి ఇంకా కిందికి అయితే వచ్చినాం. ఫాస్టే పడుతుండే వర్షము, ఇంకా కిందికి అయితే వచ్చినాం. ఇంకా ఇప్పుడు 6కి అయితే ఫుల్ వర్షం అయితే పడుతుంది. ఇంకా వానాకాలం నాకైతే ఇప్పుడు ఈ వర్షం చూసి ఈ ఇయర్ అయితే ఇది పెద్ద వర్షం మాకు ఈ సంవత్సరం. వానాకాలంలో స్టార్ట్ కాకముందుకే వర్షము.
ఆహా, వర్షాకాలంలో కాదండి, ఇన్ సమ్మర్ టైం అన్నమాట ఇది.
సమ్మర్ టైమే, మే
మేలా ఇది బిగ్గెస్ట్.
మేలో ఎండలు కొడతాయి అంటారు బాగా, కానీ వాన అయితే ఇప్పుడు బాగానే పడుతుంది మాకు. ఈ మధ్యలో మోడం మోడం కూడా చాలా అవుతుంది, వర్షం అయితే బాగానే పడుతుంది. ఏం నీళ్ళ
చూడండి.
ఆ రోడ్డు మీద నీళ్ళు అయితే ఎట్లా పోతుంది చూసినా?
చూపించిన చూడండి, రోడ్ మీద చూస్తే మీరు షాక్ అవుతారు. కాళ్ళని చూపిస్తాను చూడండి, ఇదిగోండి ఎట్లా పోతుందో. అరే ఇగోండి నీళ్ళు ఎట్లా పోతున్నాయి చూడండి. రోడ్డు మీద నుంచి పారుతున్నాయండి నీళ్ళు. అక్కడి నుంచి ఇట్లా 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 వచ్చుకుంటా ఇదంతా ఇట్లా ఇది కూడా మొత్తం నిండిపోయింది అనమాట. ఇక్కడ హోల్ చూడండి, రోడ్డు మీద చూడండి వర్షం ఎట్లా పడుతుంది. మొత్తం మాకైతే రోడ్ అయితే మొత్తం క్లియర్ అయిపోయింది అనమాట. ఈ వర్షానికి వాళ్ళు కూడా బండి మీద పోతుండే వాళ్ళు కూడా అక్కడనే ఆపి ఆ రేకుల షెడ్ కిందనే ఉన్నారనమాట. షాప్స్ ఉంటాయి కదండి, షాప్స్ కింద అయితే ఉన్నారనమాట వాళ్ళు కూడా. అండ్ డాగ్స్ కనబడుతున్నాయండి మీకు ఇక్కడ. ఇవి డాగ్స్ అండి. అవి కూడా వర్షానికి <laughs> రేకుల షెడ్ కిందనే షాప్ కాడనే ఉన్నాయన్నమాట. అవి కూడా డాగ్స్ పాపం, వాటి కూడా వాన పడుతుంది కదండి అట్లానే. ఇప్పుడైతే వర్షం తగ్గిపోయింది. నీళ్ళు చూడండి ఇంటి ముందర ఎట్లా మలిచినాయో. మా ఇంటి మీదకి ఒక బర్రె వచ్చింది. బర్రె ఒకసారి అంబాను టిన్ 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 టిన్. మా డాడీ అయితే పోతున్నాడు ఆటోకి. మా తాత అయితే ఈడ మోరే అయితే తీస్తున్నాడు అనమాట. మా ఇంట్లో కొండి బర్రె ఇది.
మగ్గుతోనే తీసుకపో, పెద్ద మగ్గు గోడ మీద పెట్టినా.
వావ్, ఎంత బాగా క్లీన్ అవుతుందో.
పోయి పోసినావా?
ఇంకొంచెం అయిపోయింది. క్లీన్ అయిందా? నీట్గా క్లీన్ అయింది. ఇంకొన్ని పోదాం. ఆగు. నేను పోసా.
అరే నన్ను
మా మమ్మ అయితే ఇది పాలకూర అయితే కడుగుతుంది, అంటే కడిగి పెట్టింది ఆల్రెడీ. ఇప్పుడు వచ్చేసి అయితే అన్నం అయితే వంపుతుంది చూడండి.
ఎందుకు అడుస్తున్నావు లక్కీ?
అన్నం అయితే వంపింది అనమాట మా మమ్మీ.
ఓవరాక్షన్ చేస్తావన్నీ.
మమ్మీ హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, నిజంగా దెబ్బలు తింటావు నువ్వు, ఇట్లా తినవు. ఈరోజు వర్షం పడుతుందని స్కూల్ పోలే, ఇంటికాడ ఉండి సతాయిస్తున్నాడు. సన్న పిల్లగాడు కాడు, పెద్ద పిల్లగాడు కాడు. నిజంగా తల్లులోకి వచ్చినావులే నువ్వు. నువ్వు ఇప్పుడు డాడీ అని చెప్తా. నువ్వు అనుకుంటున్నావేమో నువ్వు తమాషాలు, కానీ నీ తమాషాలు మొత్తం తీస్తా లక్కీ. నువ్వేం టాకింగ్ చేస్తున్నావు? ఓవర్ యాక్షన్ అంతా. ఉల్లిగడ్డ కోసి పాలకూర పొయ్యి మీద వేద్దాము.
నీట్గా అయితే ఫ్రెష్ కడిగి పెట్టిందనమాట మా మమ్మీ. చూడండి ఎంత బాగుందో. మా డాడీ అయితే వాటర్ క్యాన్స్ తీసుకొని అయితే వచ్చిండు. అది వచ్చేసి అయితే వాటర్ మిల్ అనమాట. వాటర్స్ అయితే అందులో నుంచే తెచ్చుకుంటాం అనమాట మేము. ఇగోండి వాటర్స్ తెచ్చాడు. 2 వాటర్ బాటిల్స్ అయితే తీసుకొచ్చాడు మా డాడీ. ఏంది మ్యాగీ? ఏది తీసుకురా మ్యాగీ, నువ్వే తీసుకురా, నువ్వే తీసుకురా. మ్యాగీ నీవు కింద వాడేస్తావులే, నువ్వేం తీయకు.
ఏమేవన్నీ లాడి యాభై నువ్వే అట.
ఏమి వన్నేలాడి, ఏమి వన్నేలాడి, ఏమి వన్నేలాడి, మందు పెట్టి మాకా పెట్టి ఏమి టిక్కులాడి, ఏమి వన్నేలాడి, ఏమి వన్నే మందు పెట్టి మాక పెట్టి ఏమి వన్నేలాడి.
ఇట్లా కొత్తిమీర వేసి కొంచెం దగ్గర అయితే అయిపోతుంది.
అన్నం అయితే అయిపోయింది.
దెబ్బ మొత్తం అది ఒట్టిగా పిండేసి నీళ్ళు లేకుండా ఒట్టిగా పిండేసి వేస్తే డబ్బులు ఎండుతాయి. లేకపోతే మళ్ళీ వర్షం ఇట్లా మోడం పడి వర్షం వస్తే కష్టం, తిప్పలు అవుతుంది.
అప్పుడు మళ్ళీ బట్టలన్నీ వర్షానికి తడిసిపోతే వాసన వస్తాయి కూడా, స్మెల్ వస్తుంది.
వాసన వస్తుంది.
ఇప్పుడు మెల్లమెల్లగా అయితే ఎండపొలుపు అయితే వస్తుందన్నమాట. ఇంటి ముందు చూడండి నీళ్ళు ఎలా మొలుచుకున్నాయో కాలువలాగా. అక్కడ కూడా కొంచెం అయితే వెళ్ళాయి అన్నమాట. చూడండి, చెట్లు అయితే వర్షానికి మంచిగా అయితే వాటర్ అయితే తాగాయి అన్నమాట. అండ్ పచ్చ నీళ్ళు మంచిగా పచ్చగా చెట్లతో మంచిగా ఉందన్నమాట. వాతావరణం అయితే ఇప్పుడు ప్రశాంతంగా ఉందన్నమాట.